పాడితే నీ పాటే పాడాలిరా, పాడితే నీ పాటే. నిత్య జీవితపు మరుగు చట్టము కాల్చి సాహేబు.
మన రాష్ట్ర ఏపీ రాష్ట్ర ఎస్సీలకు దీన్ని ఒకసారి అర్థం చేసుకోవాల్సిన అవసరాన్ని తెలియజేస్తూ, అన్నగారు ఎవరైనా రావాలా? మనోళ్ళు ఉందా?
మీటింగ్ స్టార్ట్ అయిపోతుంది. ఎవరిని పిలవకపోయినా బాధపడద్దు. స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరూ దయచేసి.
ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు ఆంధ్రప్రదేశ్ ఆ నివేదిక ఏమిటంటే 2023లో ఆన్లైన్లో మా దాంతోపాటుగా పార్లమెంట్లో సమస్య ఉంది. మీ ఆధ్వర్యంలో జై బుడగజంగం.
ప్రేమ బాగా వస్తుంది జవహర్ గారిది.
జవహర్ నాయకత్వం, నాయకత్వం, జవహర్ నాయకత్వం, జవహర్ నాయకత్వం, జవహర్ నాయకత్వం, జవహర్ నాయకత్వం.
39 కులాలు ఎస్టీలు లైన్లో ఉన్నాయి, 36 ఓసీ కులాలు ఆన్లైన్లో ఉన్నాయి. కానీ మేము బేడ బుడగ జంగ కమ్యూనిటీ ఏ పాపం చేసినామన్నా కనీసం ఆన్లైన్లో లేకుండా గత 2023లో ఆన్లైన్లో లేకుండా 10వ నెల 15వ తేదీ ఆయన జె హర్షవర్ధన్ అనే వ్యక్తి డైరెక్టర్గా ఉండి మమ్మల్ని ఎంత నీచంగా తీసి పక్కన పెట్టిరో ఒక్కసారి గమనించన్నా. మీరు పెద్ద దిక్కు తీసుకుంటే ప్రిన్సిపాల్ సెక్రటరీ గారితో మీరు మాట్లాడినట్టుగా అన్న మమ్మల్ని గుర్తుపెట్టుకొని మాకు పదవి వచ్చే రేపు చెప్పండి అంటారు వేదికల పైన. రాష్ట్ర ప్రభుత్వాలు గుర్తించడం లేదన్నారు. మాకు రాష్ట్ర ప్రభుత్వాలు మమ్మల్ని ఈ స్వతంత్రం వచ్చి ఈ 76-77 సంవత్సరాలలో కూడా అన్న సర్టిఫికెట్ కొరకు ఈరోజు ధర్మపాఠంగా ఈరోజు 9 రాష్ట్రాలలో పోరాటం చేస్తూ అందరినీ కూడా నీ బిడ్డల్లా భావించి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు సార్తో మాట్లాడించి, పవన్ కళ్యాణ్తో మాట్లాడించి, ఉప ముఖ్యమంత్రి గారితో మాట్లాడించి, అదేవిధంగా విద్యా మంత్రి అయినటువంటి నారా లోకేష్ గారితో మాట్లాడించి మీరు తప్పకుండా మాకు న్యాయం చేస్తారని ఈ వేదిక ద్వారా మనస్ఫూర్తిగా నీకు నమస్కారాలతో తెలియజేస్తా ఉన్నాను అన్న. మాకందరికీ కూడా ఎందుకంటే అన్న మీలాగా మమ్మల్ని దగ్గర తీసుకున్న నాయకులు ఎవరు లేరు, మీలాగా దగ్గర తీసుకునే నాయకులు ఎవరు లేరు. నేను చాలా ఈడికి వచ్చినాక కొంతమంది నాయకుల కాడికి తిరిగా, అయ్యా మా సభకు రాండి అని అంటే వచ్చి అట్లా పోతాన నాయకులు చూసి వచ్చి రోడ్డు మీద వచ్చి నేను అట్లా కనబడిపోతాను నాయకులు చెప్పి ఎంత ఆలోచనతో ఎక్కడ పోయినా 500 1000 రూపాయలు సంపాదించుకునే వీళ్ళందరూ కూడా బిడ్డల భవిష్యత్తు కొరకు ఈరోజు ఈ దూరంగా మీ దగ్గరకు వచ్చిరంటే ఒకసారి గమనించాను. ఈ కార్యక్రమం చేయడానికి పాపం ఈ కూడా మాట్లాడతాను కూడా హామీ ఇచ్చాడు. ఇవల్ల కూడా కార్యక్రమాలు అలాగే చెప్తారు. కాబట్టి మిత్రులారా, మనం ఏ స్వార్థంతోనో ఏ డబ్బు కోసమో జరిగిన మీటింగ్కు మన నారా చంద్రబాబు సార్ రావడానికి ముఖ్య కారకులు మన అన్న జవహర్ అన్న గారు అని చెప్పి నేను ఈరోజు మీకు తెలియజేస్తాను. అదేవిధంగా
చేసి మధుని కూర్చున్న తర్వాత మధు ఒకటి అడిగాడు, అన్న జింఖానా గ్రౌండ్స్లో మేము ఒక మీటింగ్ ఏర్పాటు చేస్తా ఉన్నాం అంటే, నేను ఒక సోషల్ వెల్ఫేర్ మంత్రిని కాదు, నేను ఎక్సైజ్ మంత్రిని, నాకు సంక్షేమానికి సంబంధం లేదు, కానీ మీ సంక్షేమానికి నాకు సంబంధం ఉంది. ఎందుకంటే ఆ కులంలో పుట్టినవాడిగా, ఆ జాతిలో పుట్టినవాడిగా ఒక దళితుడు ఇంకొక దళితుడిని చేరదీసి తన హక్కులే కోల్పోయిన హక్కులను పొందే విధంగా చేయాలని ఒక ఆశతో మధుని పూర్తిగా కూర్చోబెట్టుకున్న ఒకరోజు మధు, అదేవిధంగా ఈరోజు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఎంఎస్ రాజు ఇద్దరు కూడా నా దగ్గరకు వచ్చి దాదాపు గంట కూర్చున్న తర్వాత చంద్రబాబు నాయుడు గారి అపాయింట్మెంట్ నేను తీసుకోవడం జరిగింది. ఆ రోజు తీసుకున్న తర్వాత చంద్రబాబు నాయుడు గారి ముందు జింఖానా గ్రౌండ్స్కి అయితే ఇబ్బంది అవుద్ది, ఆయన వెళ్ళటానికి సమయం పట్టదంటే అప్పటికప్పుడు ఆయన మంగళవారమే నేను సిఎస్తో కానీ ప్రిన్సిపల్ సెక్రటరీ గారితో కానీ మాట్లాడి ఈ బేడా బుడగ జంగాలకు సంబంధించిన ఆన్లైన్లో వాళ్ళని కూడా చేర్చే విధంగా నేను ప్రయత్నం చేస్తా. అది నా బాధ్యత. మీ పోరాటము లేకపోతే మీ యొక్క ఆందోళన కాదు, నాకు బాధ్యత ఉంది. ఆ బాధ్యత నేను నెరవేరుస్తాను, మీ అందరికి కూడా హామీ ఇస్తా ఉన్నా. ఆ రోజు అయిపోయిన తర్వాత చాలా తక్కువ అన్న, ఇలా తిరుగుతా ఉన్నాను కేవలం నా జాతి కోసం. ఎందుకంటే చాలామంది పుట్టారు జాతుల్లో. అంబేద్కర్ గారు నన్ను ఏ విధంగా ఉద్ధరించారు, జగజ్జీవన్ రావు గారు ఏ విధంగా పోరాడారు, మందాకృష్ణ గారు ఏ విధంగా పోరాడారు. ఆ కోవలోకి యలమంచి మధు తన జీవితాన్ని త్యాగం చేసి వచ్చాడు. ఆంధ్రప్రదేశ్లో బేడా బుడగ జంగం అంటంతోనే మధు గుర్తు రావాలి. ఆ విధంగా అతని సేవలు ఉంటాయని ఆశిస్తూ మీ హక్కుల కోసం నిరంతరంగా పోరాడి సాధిస్తారని ఆకాంక్ష వెలుగుతూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నా. జై బేడా బుడగ జంగం, బేడా బుడగ జంగాల ఐక్యత, బేడా బుడగ జంగాల ఐక్యత.
సార్ కొద్దిగా ఇలా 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 ఇలా.
సార్ అందరూ చూడండి.
అన్న కృష్ణ ఇక్కడ పాపం ఈయన.
మధుగారు, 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 వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.